త్వరగా చదవడానికి మా ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. క్యాంటీన్ ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అది.
బాపట్ల జిల్లా ప్రశాంత రాజును అన్ని విధాలా ఆదుకుంటామని బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ సభ్యులు అన్నారు. ఇటీవల బాపట్లలో రోడ్డు ప్రమాదంలో మరణించిన జర్నలిస్ట్ ప్రశాంత రాజు సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ నాయకులు మాట్లాడుతూ, జర్నలిస్టు కుటుంబానికి ప్రభుత్వం తరపున మా తరపున అన్ని విధాలా సహకరిస్తామని తెలిపారు. ద్విచక్ర వాహనదారులు ప్రయాణించేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని కోరారు.
మధ్యలో ఉంటూ మనతో జీవనం సాగిస్తూ ఉండేవారు. అందరం కూడా కలిసిమెలిసి అన్యోన్యంగా తిరుగుతూ ఉండేవాళ్ళం. అటువంటి మిత్రుడిని మనం కోల్పోవటం చాలా బాధాకరం. వారు ఎక్కడున్నా కానీ వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని మనసా వాచా కర్మనా కోరుకుంటూ.
మన తోటి మీడియా మిత్రుడు కాగిత ప్రశాంత్ రాజు గత కొన్ని రోజుల క్రితం రోడ్డు ప్రమాదానికి గురై మరణించడం జరిగింది. దాని సందర్భంగా ఈ రోజున బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరపున ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా అండదండలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రమాదాల బారిన పడి చనిపోతున్న వాళ్ళు మనం చాలామంది చూస్తున్నాం. అయితే ఈ మధ్యకాలం మన మన తోటి మీడియా మిత్రుడే ఈ విధంగా చనిపోవడం అనేది చాలా బాధాకరం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ, ప్రతి సామాన్యుడు బండితోలే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి, వాళ్ళ ప్రాణాలను కాపాడుకోండి, వాళ్ళ కుటుంబానికి అండదండలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది మా విన్నపంగా భావించండి. మీరు ఏదో పోలీసు వారు ఆపుతున్నారు, హెల్మెట్లు పెట్టుకోమంటున్నారు అంటే ఏదో అనుకుని తప్పించుకొని వెళ్ళిపోయే ఈ రోజుల్లో ఆ హెల్మెట్ అనేది ఉంటే ఈ రోజున కాగిత ప్రశాంత్ రాజు అనే మన మిత్రుడు చనిపోడు అనేది మా గట్టి నమ్మకం. కాబట్టి అందరూ అలా హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి. మీ